హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? వీడియో చూసాక లైక్ చేసేయండి. ఈరోజైతే సాయంత్రం, ఈరోజు థర్టీ ఫస్ట్ దావత్ తెలుసా? ఏం దావత్ తెలుసా మాకు? పప్పు, పాలకూర పప్పు. మీరేం దావత్ చేసుకుంటున్నారో నాకు చెప్పండి. ఇప్పుడే కొనుక్కొచ్చింది, ముప్పై రూపాయలు అంట పప్పు. మా ఆయన తీసుకురా అంటే తెస్తా అన్నాడు, ఏదో పని మీద దెబ్బ దెబ్బ పోయిండు. ఇంకా పాలకూర పప్పు అయితే చేస్తున్నాం. ఇది మళ్ళీ రేపు అని మళ్ళీ వస్తుంది అవసరానికి. పప్పు కడుగుతున్నా.
పాలకూర పప్పు చెయ్యొద్దన్న కూడా చేస్తుందండి మా మమ్మీ.
ఏం తింటావు?
మా మమ్మీనే అడగండి నేను ఏం కావాలన్నాను. ఏం కావాలని చెప్పింది నాకేం పప్పు?
ఏం పప్పు కావాలన్నా?
రెడ్ కలర్ ఉంటుంది.
టమాటా పప్పు.
అది ఎందుకో తినాలనిపిస్తుంది. చెయ్యండి మమ్మీ, చెయ్యి మమ్మీ అంటే పాలకూర ఖరాబ్ అవుతుంది, పాలకూర చేస్తా చేస్తా అని పాలకూర పప్పు చేస్తుంది.
పాలకూర పప్పు మంచిది పెయికి పెయికి.
కారం పొడి పచ్చిమిరపకాయలు వద్దు. అమ్మో కాలు మొక్కుతానే.
దీంట్లో కారం పొడి వేస్తే టేస్ట్ ఉండదు పప్పు. అవి చిన్న చిన్న కట్ చేసి వేస్తా కనిపించవు.
పచ్చిమిరపకాయలు వస్తే నేను మీ అమ్మ కాదు, ఇత్తులు వస్తే నాకు కారం అవుతుంది, ఉన్న తిండి కూడా తినని చెప్తున్నా ఈరోజు. కారం పొడి నీ కాలు మొక్కుతా, కారం పొడి అయ్యే.
నువ్వు అరవా కూక,
చీమలు ఎడికి వచ్చినాయే?
నువ్వే పట్టుకొచ్చి ఉంటావు వాటిని.
కాలేజ్లో ఉత్తిగానే ఉన్నాయి అన్నీ. మమ్మ అయితే రోజు తెలుసా, మా క్లాస్లో కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ హాస్టల్ వాళ్ళు ఉంటారా పిల్లలు, అంతా ప్లానింగ్ చేసుకుంటున్నారు ఈరోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ కట్ చేయడానికి హాస్టల్లో. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్. నాకు అనిపించింది నేను కూడా హాస్టల్ ఉంటే బాగుంటుండే కదా అని.
పోయి ఆడనే ఉండిపో.
వాళ్ళు ఏమంటారు తెలుసా, హాస్టల్లో ఉంటే పేరెంట్స్ని మాత్రమే మిస్ అవుతాం సిరి, కానీ ఆ ఎంజాయ్మెంట్ ఆ మెమొరీసే చాలా డిఫరెంట్ ఉంటాయి, మస్తు ఉంటుంది అని అంటున్నారు. మస్తు ఎంజాయ్ చేసిండ్రు. వచ్చేటప్పుడు అందరు happy new year happy new year అని చెప్పిండ్రు.
చెప్తారు చెప్తారు నీకే చెప్పాలి.
మా యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
Happy new year.
మా మమ్మీకి చెప్పకండి ఎవరు, నాకే చెప్పండి.
నీకే ఫ్యాన్స్ ఎక్కువ అవుతున్నారు.
అట్లుంటుంది మనతో.
ఏం చేస్తున్నావు నీతో ఫ్యాన్స్ ఉన్నారు?
అంతే, అది అట్లనే వస్తారు మనకి.
పాలకూర అయితే కట్ చేసుకున్నా.
నాన్న చికెన్ తెస్తున్నాడు, నేను
మమ్మీ రేపు రేపు డాడీ ఏమన్నా తెస్తాడా? ఎందుకంటే ఫస్ట్ కదా కొత్త సంవత్సరం అని.
రేపు బుధవారం
నేను కూడా తినను.
తెస్తాడు. నువ్వు కూడా తినవా?
మ్హూ.
ఎందుకు?
మొక్కిన దేవునికి
ఎప్పుడు మొక్కినావు?
టూ వీక్స్ వెనస్డే వెనస్డే తిననని మొక్కిన.
ఎప్పుడు?
ఎప్పుడో మొక్కిన గణేశునికి,
ఐదు ఆరు
అందుకే నేను కూడా తింటలే.
ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఫ్రెండ్స్ ఇగో నేను ఎప్పుడైనా పచ్చిమిరపకాయలు చట్నీలకు కానీ పప్పులకు కానీ వేసి ఇట్లా లెక్క పెట్టుకొని లెక్క పెట్టుకొని వేస్తా. చట్నీలకు అయితే టమాటాలని బట్టి ఒక నాలుగు టమాటాలు అయితే పదిహేను పచ్చి పదిహేను పచ్చిమిరపకాయలు వేస్తా. పప్పుకు మాత్రం ప్రతిసారి ఒక పది పచ్చిమిరపకాయలు వేస్తా. ఎక్కువ వేసి అనుకో మంట అవుతుందని నా బాధ.
ప్రతిసారి అది కారం ఉంటాయా సప్పగా ఉంటాయా నీకు ఎట్లా తెలుసే? నువ్వు పచ్చిమిరపకాయలు అవే చేస్తావా ఏమన్నా?
అంటే చిన్న మిరపకాయలు ఉంటే తక్కువ వేసుకోవాలి. ఏమంటారు పెద్ద పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా మామూలుగా. ఇది చూపి పప్పు చూపి, నీళ్ళు పోసేస్తాను నేను.
అమ్-
పప్పు పాలకూర పప్పులో ఎంతమంది చింతపండు వేస్తారు? చింతపండు వేస్తే పాలకూర పప్పు బాగుంటుంది.
నాకు కొంచెం ఇయ్యి.
చింతపండు అలా చిన్న పిల్ల చింతపండు తిననే పుల్లగా అవుతుంది నోరు.
మ్మ్.
బాదుషాలు తిన్నావా పప్పి?
తిన్నా.
నన్ను ఇలా మోసం చేసింది పప్పి బాదుషాలు అయినా. నేను యూట్యూబ్లో తిట్టేసిన బాదుషాలు అయినని.
ఆగే ఆగే చింతపండు.
దా పప్పుని చూపి.
మ్మ్.
పసుపు పప్పమ్మ నూనె అయిపోయింది పప్పమ్మ. పోయినా ఆదివారం తీసుకొచ్చి నాన్న, ఎలా బుధవారం మంగళవారం మంగళవారం అయి.
ట్యూస్డే, మా భాషలో ట్యూస్డే అంటారు.
మీదేం భాష? నా భాష నీ భాష ఒక్కటి కాదా?
మాది ఢిల్లీ.
నువ్వు వేరే భాష నేను వేరే భాషలో ఉంటున్నామైంది
ఆ.
అంటే నువ్వు ఏమంటావు ఢిల్లీలో పుట్టినావు, నేనేమో ఈడ పుట్టినా.
మ్మ్.
ఎన్ని విజిల్స్ పెడతా చెప్పే?
త్రీ
త్రీ విజిల్స్కి పప్పు ఉడకాలి పప్పి.
ఫైవ్ సిక్స్.
టెన్ విజిల్స్ కావాలి.
నాకు తెలిసి అది కూడా ఎందుకు గుర్తు పెట్టుకున్నావు సార్? పది పచ్చిమిరపకాయలు.
పది పది పచ్చిమిరపకాయలకి పది విజిల్స్ కాదు, పప్పు ఉడకడానికి అంత టైం పడుతుంది. నీకు కూడా రొట్టెనా అన్నం తింటావు? అన్నం కొంచెం ఉంది
అన్నం తింటా.
మళ్ళీ. నీకు నిన్న చేసిన రొట్టెలు అట్లనే మిగిలినాయి రెండు రొట్టెలు, అందుకే నాలుగు రొట్టెలు చేస్తా. చేనా?
చెయ్యి.
ఇగో అన్నం ఉంది, మళ్ళీ నిన్న చేసిన రొట్టెలు అట్లనే మిగులుతాయి.
నాకు ఎందుకో నొప్పి అవుతుంది అమ్మ.
ఫస్ట్ అయితే దెబ్బ దెబ్బ రొట్టెలు చేసేస్తా, పప్పు ఉడుకుతుంటుంది.
మమ్మీ నీకు గుర్తుందా సాత్విక, నేను, దీప జామాకుల చింతపండు ఉప్పు పెట్టుకొని తిన్నాం.
అందరు తింటారు చిన్నగా ఉన్నప్పుడు. నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు తిననేమో, నాకు అంత గుర్తులేదు. కానీ నాకు అంత నచ్చదు, నేను ఎప్పుడు తినబుద్ధి కాదు నాకు.
నాకు ఈ చింతపండు చూస్తే మేము తిన్నదే గుర్తుకొస్తుంది. లేత లేత ఆకులు తెంపుకొని తిని.
అందరు తింటారు పాపమ్మ, లేత ఆకులల్లా చింతపండు ఇట్లా దంచి ఉప్పు కారం వేసుకొని కలుపుకొని తింటారు.
నీ మొగుడు ఫోన్ చేస్తున్నాడే, నీ మొగుడు ఫోన్ చేస్తున్నాడు.
ఏం మాట్లాడుకుంటున్నావు?
జామాకు
ఇది చూపి పిండిలో నీళ్ళు పోసి
అమ్మా
కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
నువ్వు ఎందుకు కదులుతలేవు వాడి నుంచి?
నేను నీకు ఇంత దూరం కూర్చున్నా ఎన్నిసార్లు రాలి ముందుకు ఎన్నిసార్లు పోవాలి.
అవి రావాలి మళ్ళా వీడియో తీయాలంటే ఉట్టిగానే అవుతుంది అనుకుంటే
టీవీలో సాహో సినిమా వస్తుంది.
రాని.
ఫ్రెండ్స్ మీరు అందరూ పుష్ప టూ సినిమా చూసారా? ఎవరెవరు చూసిండ్రో ఎవరెవరు చూడలేరో కామెంట్ చేయండి.
ఎందుకు నీకు ఇప్పుడు పుష్ప సినిమా ఎందుకు గుర్తొచ్చా?
అది ఎట్లుందో కూడా కామెంట్ చేయండి.
నీకు నచ్చిందా సినిమా అది?
నాకు నచ్చింది. నేను పుష్ప వన్ చూడలే, జస్ట్ ప్రోమోస్ మాత్రమే చూసిన. కానీ పుష్ప టూ సినిమా మొత్తం చూసిన. దాన్ని బాగా ఫేమ్ చేసి బాగుంది పుష్ప టూ మూవీ అసలు. ఓకే సూపర్ అనొచ్చు. కానీ అల్లు అర్జునే మమ్మీ అంత ఫేమ్ అయ్యింది, అంత హిట్ అయ్యింది, లాస్ట్కి జైల్లో పోయి కూర్చున్నాడు.
సినిమాలో జైలువే కూర్చున్నా,
జైల్లో కానీ వేసిన బయట అది ఇద్దరు చనిపోయిండ్రు, తల్లి కొడుకు తల్లి బిడ్డను.
బయట కేసు నడిచేదా? సినిమా లాస్ట్కి జైలువే కూర్చున్నాడు అనుకుంటున్నాను.
అది సినిమా సినిమా హైలైట్.
అవి మామూలే అయితేనే ఉంటాయి అట్లా.
పుష్ప టూలో మెయిన్గా ఏందంటే తెలుసా, రూల్ రూల్ గుడ్ మొత్తం రూల్ చేశాడనమాట సినిమాలో. పుష్ప త్రీ ఏమో ఏదో ఉంటుంది, ఏమో చెప్పలే ఇట్లా
నీకు సినిమా పిచ్చి లేచింది, చదువుకునేది లేదు.
ఉంది. మొన్న రికార్డులు రాసిన మళ్ళా రాయాలంట. ఇప్పుడు అదే రాయాలి. రేపు మొత్తం పేపర్ సెట్టింగ్స్ చేయాలి. ఎప్పుడు అడుగుతారో తెలియదు. ఈ వీక్లోనే మమ్మీ ఫిఫ్త్కో సిక్స్త్కో అడుగుతారని చెప్పలే.
మా గాజు పగిలిపోయింది, గాజులు ఉన్నాయి వేసుకో.
నా పూసలు ఏమంటారు, నిద్రలో పండుకొని లేచేటప్పుడు నల్ల పూసలు పూస్తే అన్నీ ఏమంటారు పెరిగిపోయింది అంటారు కదా, దారం తెచ్చుకొని కుచ్చుకోవాలి.
దానికి అది ఎట్లా పెరుగుతుంది? పెరిగిపోయింది అంటే పెరిగిపోయింది, గమ్మది కాకుంటే
అంటే తెగిపోయింది అనొద్దు అంట, పెరిగిపోయింది అనాలి.
తెగిపోయింది.
అనొద్దు అట్లా
ఎట్లా పెరుగుతుంది దారం?
అంటే అట్లా అంటే పెరుగుతుంది అనమాట, అట్లా అనకూడదు అనమాట.
మన ఇంట్లో దారం డబ్బాల దారంలు పెరుగుతలేవు మళ్ళీ ఎందుకు?
అట్లా పిల్ల అట్లా అనకూడదు. నిన్న తెచ్చుకొచ్చుకుందాం అనుకున్నా, నాన్న పోయి నాన్న తోలుకోతాను తోలుకొనే పోలేడు దారంకి తెమ్మని చెప్పిన తేనే తేలేదు. ఈడ నుంచి గాజుల షాపులు ఈడ లేవు పాపమ్మ తెచ్చుకుందామంటే.
ఏం దారం చెప్పి ఎట్లుంటుంది?
ఇదే వైర్ వైర్ ఉంటుంది గది లేదా తీగ దారంలా సంచులకు కుడతారు కదా దారం, అది దొడ్డు ఉంది దారం, సన్న దారం కాదు, పూసలు సన్నగా ఉన్నాయి.
మరి దాంతోనే కుట్టుకోవచ్చు కదా. ఈ ఆంటీని అడుగు.
వాళ్ళ దగ్గరే ఉంటుంది మిషన్ కుట్టేటోళ్ళ దగ్గర ఉంటుంది అది.
ఉండదా? సౌండ్ లేకుండా కొట్టరాయి అసలు రొట్టెలు.
అది పీటకు కొడుతుంటే సౌండ్ రాదా? పీటకి ఏమంటారు ప్లేట్ చేసి కొడతారు, ఎట్లా వస్తుంది సౌండ్ రాకుండా ఎట్లా వస్తుంది? మేమైతే ఇప్పుడు రొట్టెలు చేస్తున్నా, నాలుగే రొట్టెలు అయినాయి చూడండి ఫ్రెండ్స్. కొంచెం అన్నం ఉంది, నిన్న రెండు రొట్టెలు అట్లనే మిగిలిపోయినాయి రొట్టెలు చేస్తే. నిన్న రొట్టెలు చేసేటప్పుడు వీడియో తీసింది పప్పమ్మ. నిన్న పప్పమ్మ మీద కొట్లాడి అలిగినా మాట్లాడాలి, ఆ వీడియో పెడతా మాట్లాడి రేపెల్లుండి పెడతా.
నాతోన మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడుతుంది.
పప్పమ్మ ఈ మధ్య బాగా ఏడిపిస్తుంది నన్ను,
నేనేం ఏడిపిస్తలే, మా మమ్మీ ఏడుస్తుంది.
ఏడిపిస్తుంది ఏడిపియాలని అంటారు.
మమ్మీ కేక్ మమ్మీ.
తమ్ముడు ఉంటే కేక్ అడగాలి, తమ్ముడు లేకపోతే ఏం అడగద్దు.
చూడండి, లాస్ట్ ఇయర్ కూడా మేము కేక్ కట్ చేయాలి, ఎందుకంటే తమ్ముడు లేడు కాబట్టి. తమ్ముడు ఉంటే ఇంకా అందరం కలిసి చేసుకుంటే ఒకటి ఉంటుండే హ్యాపీనెస్. మేము ముగ్గురం చేసుకున్నా కూడా ఏదో ఉంటుంది కానీ హ్యాపీనెస్ కొంచెం. పోయినసారి ఫస్ట్ టైం మేము చేసుకోలేము, ఇంకా సరే అన్న. ఈసారి కూడా తెస్తలే కేక్, నాకు ఇంట్లోనే అనిపిస్తుంది.
తమ్ముడు వచ్చినప్పుడు ఇప్పుడు సంక్రాంతికి అప్పుడు కట్ చేస్తాం మేము.
ఇంకా రొట్టెలు అయితే చేసేస్తున్నా అనమాట. రొట్టెలు చేసిన తర్వాత ఇంకా మళ్ళీ మా ఆయన మళ్ళీ ఇంకో ఫస్ట్ అయితే చికెన్ తీసుకొస్తా అని చెప్పిండు. వద్దులే ఏం తింటాం చికెన్ అని అన్న. అయితే సరేలే అనేసి పప్పు తీసుకురమ్మంటే సరే అని పోయిండు. ఏదో పని మీద పోతున్నాడు, మళ్ళీ దెబ్బ దెబ్బ వచ్చి మళ్ళీ రిటర్న్ పోయిండు. ఇంకా పప్పు అయితే నేనే పోయి కొనుక్కొని వచ్చిన అనమాట. ఇంకా పాలకూర పప్పు తెచ్చినా కదా చేసేస్తా అనుకున్నా. మా ఆయన ఏమనుకున్నా అంటే ఇక పప్పు ఏం వద్దులే చికెన్ తీసుకొస్తా అని పోయిండంట. ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు ఫోన్ చేసి మరీ అడుగుతున్నాడు, చికెన్ తీసుకున్నా ఇంకా ఉల్లిగడ్డలు టమాటాలు ఉన్నాయా అనేసి. ఏ వద్దులే ఏం వద్దు పప్పు పెట్టిన పొయ్యి మీద అంటే మళ్ళీ రేపు ఎవరు తినరు నేను తీసుకొస్తా అని చెప్పిండు. సరేలే తీసుకురా అని చెప్పిన. ఇంక అయితే నేనైతే రొట్టెలు అయితే నాలుగు రొట్టెలు చేసిన. ఇక మళ్ళీ మా పాప ఫస్ట్ తినను అన్నది, తర్వాతనేమో తింటా అన్నది. ఇంకా దానికి ఒక రొట్టె నాకు ఒక రొట్టె, తర్వాత కొంచెం కొంచెం అన్నం తిన్నాం అనమాట.
వీడియోకి బ్రేక్.
ఇంకా రొట్టెలు అయితే చేసేసిన, నాలుగు రొట్టెలు అయినాయి. పాలకూర పప్పు మాత్రం సూపర్ అయింది. కొంచెం గట్టిగా ఉంటేనే పప్పు బాగుంటుంది, పలచగా ఉంటే బాగుండదు పాలకూర పప్పు అయినా ఆకుకూరల పప్పు అయినా. ఇంకా మా ఆయన అయితే ఉల్లిగడ్డలు టమాటాలు కొత్తిమీర చికెన్ మసాలా కూడా తీసుకొచ్చిండు. చికెన్ మసాలా అంటే ఎక్కువ రేటుది కాదు, ఫైవ్ రూపీస్ది. ఇంకా చికెన్ అయితే కడిగి అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టినా ఉడికేస్తుంది అనమాట. మా పొయ్యిని చూసి ఏమనుకోకండి, రొట్టెలు చేసి ఇట్లనే అవుతుంది, పిండి నీళ్ళు జల్లుతా కదా, జల్లినప్పుడు అట్లా అయిపోతుంది అనమాట. ఒక రొట్టె అయితే వేసేసుకొని చికెన్ వేసుకొని పాలకూర వేసేసుకొని నేనైతే తింటున్నా. తండ్రి బిడ్డ ఇద్దరు టీవీ చూస్తున్నారు, తర్వాత తింటారంట. రాసుకుంటా అని చెప్పింది, మళ్ళీ తర్వాత.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ ఏం చేసిందో ఇందాకనే చెప్పింది కదా.
చిన్నగా ఉన్నాయి ఎక్కువ అనుకున్నా, సబ్బు పెట్టి ఎక్కించుకున్నా, మంచిగా ఉన్నాయి కదా.
బాగున్నాయి. మరంత ఓవరాక్షన్ చేయకే. ఎడికొస్తున్నావు మమ్మీ?
బెంగళూరుకు పోయేస్తా.
ఎందుకు?
ఓ లడ్డుగాడు దుబాయ్ కోత దుబాయ్ కోత అంటే వాడు దుబాయ్ పోయిను, నేను కూడా దుబాయ్ పోయేస్తా.
సరే బాయ్ బాయ్ పో.
బాయ్ బాయ్ అయితే ఫోన్
చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు రికార్డ్ రాస్తున్న, పిచ్చి లేస్తుంది నాకు.
అవంతా ఇప్పుడు పెట్టాను ఇక, లెంత్ ఇప్పటికే ఎక్కువ అయిపోయింది.
ఇది మా అమ్మ బాల్. ఇది నా బెడ్ మీదనే ఉంటుంది ఎప్పుడు. I miss her.